హాయ్, నమస్తే, welcome to Y K news. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్. వైసీపీ నేత బొత్స సంచలన వ్యాఖ్యలు, ప్రాణహాని ఉందని ఆరోపణ, గవర్నర్కు లేఖ రాస్తానని ప్రకటన. గోదావరి బనకచర్లపై తెలంగాణ అభిప్రాయాలు పరిగణలోకి, సీఎం రేవంత్ రెడ్డికి జలశక్తి శాఖ మంత్రి సిఆర్ పాటిల్ లేఖ. హైదరాబాద్లో స్కైవేల నిర్మాణానికి ప్లాన్, ఇప్పటికే ఇరవై ఒకటి రద్దీ ప్రాంతాల గుర్తింపు. ఆసియా కప్ ట్రోఫీ ఇవ్వని నఖ్వీపై చర్యలకు B C C I ready, I C C board of director పదవి నుంచి తప్పించేలా ప్లాన్. చైనాకు Trump బిగ్ షాక్, డ్రాగన్ కంట్రీపై వంద శాతం సుంకాలు. BreakingNews, బీసీ రిజర్వేషన్ల అంశం సుప్రీంకోర్టుకు చేరింది. రిజర్వేషన్ల జీవో నైన్ను సవాల్ చేస్తూ పిటిషన్ దాఖలు చేసిన బి మాధవరెడ్డి మరొకరు సుప్రీంకోర్టులో ఇప్పటికే కేవేట్ దాఖలు చేశారు. అంతేకాదు, స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ల జీవోను ఎన్నికల నోటిఫికేషన్ అమలును నిలిపివేస్తూ హైకోర్టు ఇచ్చిన స్టేపై సుప్రీంకోర్టును ఆశ్రయించాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించినట్లు తెలిసింది. దీనిపై స్పెషల్ లీవ్ పిటిషన్ దాఖలు చేయాలని నిర్ణయించినట్లు సమాచారం. హైకోర్టు ఇచ్చిన స్టేను ఎత్తివేసి ఎన్నికల నిర్వహణకు అనుమతించాలని కోరుతోంది. ఎన్నికల ప్రక్రియ, నామినేషన్ల స్వీకరణ కూడా ప్రారంభమైనందువల్ల ఇందులో హైకోర్టు జోక్యం సరికాదని రాష్ట్ర ప్రభుత్వం సుప్రీంకోర్టులో వాదించాలని నిర్ణయించింది. సుప్రీంకోర్టు తీర్పులకు అనుగుణంగా జనాభా గణాంకాలపై సర్వే నిర్వహించి బీసీ జనాభా యాభై ఒకటి యాభై ఏడు పాయింట్ ఆరు శాతం ఉన్నందున నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించామని, దీనికి అనుగుణంగా రిజర్వేషన్ల పరిమితిని సవరిస్తూ చట్టం తీసుకువచ్చిన విషయాన్ని కోర్టు దృష్టికి తీసుకెళ్లాలని భావిస్తోంది. హైకోర్టు తీర్పు పూర్తి కాపీ అర్ధరాత్రి అందడంతో అందుకు అనుగుణంగా బీసీ రిజర్వేషన్ అంశంలో మినహాయింపు కోరుతూ అత్యవసరంగా స్పెషల్ లీవ్ పిటిషన్పై విచారణ చేపట్టాలని సుప్రీంకోర్టును కోరే అవకాశాలున్నాయి. మరోవైపు రిజర్వేషన్ల జీవో తొమ్మిదిను సవాల్ చేస్తూ పిటిషన్ దాఖలు చేసిన బి మాధవరెడ్డి మరొకరు కూడా హైకోర్టు తీర్పు రాగానే సుప్రీంకోర్టులో కేవేట్ దాఖలు చేశారు. రిజర్వేషన్లకు సంబంధించి హైకోర్టు ఇచ్చిన తీర్పుపై ఎవరైనా అప్పీల్ దాఖలు చేస్తే తమ వాదన వినకుండా ఎలాంటి ఉత్తర్వులు ఇవ్వరాదని అభ్యర్థించారు. దీంతో బీసీ రిజర్వేషన్ల అంశంపై అత్యున్నత న్యాయస్థానం ఎలా స్పందిస్తుందనేది ప్రస్తుతం ఆసక్తికరంగా మారింది.
మరోవైపు తెలంగాణ ప్రభుత్వం బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పిస్తూ జారీ చేసిన జీవోపై హైకోర్టు ఇచ్చిన తీర్పు విషయంలో మరింత క్లారిటీ వచ్చింది. హైకోర్టు ఉత్తర్వుల పూర్తి ప్రతి అర్ధరాత్రి అందుబాటులోకి వచ్చింది. దీంతో తీర్పులో ఉన్న మరిన్ని వివరాలు అందుబాటులోకి వచ్చాయి. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పిస్తూ ప్రభుత్వం జారీ చేసిన ఉత్తర్వులను నిలిపివేసినందువల్ల గడుపు తీ గడువు తీరిన స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించడానికి పాత విధానం ప్రకారం ఎన్నికల సంఘం ముందుకు వెళ్లవచ్చని హైకోర్టు తన తీర్పులో స్పష్టం చేసింది. రిజర్వేషన్లు యాభై శాతానికి మించొద్ద మించొద్దని తేల్చి చెప్పింది. స్థానిక సంస్థల కాలపరిమితి దాటినప్పుడు రాష్ట్రం, కేంద్రపాలిత ప్రాంతాల్లో ట్రిపుల్ టెస్ట్ నిర్వహించే పరిస్థితులు లేకపోతే ఎన్నికల సంఘం ఆ దామాషా సీట్లను ఓపెన్ కేటగిరీ సీట్లుగా నోటిఫై చేసి ఎన్నికలకు వెళ్లవచ్చంటూ రాహుల్ రమేష్ వాక్ కేసులో సుప్రీంకోర్టు రెండు వేల ఇరవై రెండులో మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసిందని తెలిపింది. దీని ప్రకారం నలభై రెండు శాతం జీవోను ఈ కోర్టు నిలిపివేసినందున దామాషా సీట్లను ఓపెన్ కేటగిరీ కింద నోటిఫై చేసి స్థానిక సంస్థల ఎన్నికలపై ముందుకు వెళ్లవచ్చని స్పష్టత ఇచ్చింది. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పిస్తూ జారీ చేసిన జీవో నైన్ ఎన్నికల ప్రక్రియకు సంబంధించి జారీ చేసిన నలభై ఒకటి నలభై రెండులను ఎన్నికల షెడ్యూల్ నోటిఫికేషన్ను సవాల్ చేస్తూ దాఖలైన పిటిషన్లపై ప్రధాన న్యాయమూర్తి justice Aparesh Kumar Singh, justice G M మొహినుద్దుల్లాతో కూడిన ధర్మాసనం మొన్న స్టే ఇవ్వగా ఆ తీర్పు పేపర్లు రాత్రి పూర్తిగా అందుబాటులోకి వచ్చాయి. హైకోర్టు తన తీర్పులో కీలక విషయాలు ప్రస్తావించింది. వికాస్ కిషన్ రావు గవాలి కేసును పరిగణలోకి తీసుకొని జీవో తొమ్మిది నలభై ఒకటిలను నలభై రెండు తొమ్మిది నలభై ఒకటి నలభై రెండులను నిలిపేస్తూ మధ్యంతర ఉత్తర్వులు జారీ చేస్తున్నామని హైకోర్టు తెలిపింది. ప్రతివాదులు లేవనెత్తిన అన్ని అంశాలపై మేం ఎలాంటి అభిప్రాయం వ్యక్తం చేయడం లేదు. ఎన్నికలపై ముందుకు వెళ్ళవచ్చు, అయితే రిజర్వేషన్లు యాభై శాతానికి మించరాదు. దామాషా సీట్లను ఓపెన్ కేటగిరీగా నోటిఫై చేసి ఎన్నికలు నిర్వహించుకోవచ్చని తెలిపింది. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పిస్తూ ప్రభుత్వం జీవో తొమ్మిది జారీ చేసిందని, దీని కారణంగా రిజర్వేషన్లు అరవై ఏడు శాతానికి చేరుతాయని తెలంగాణ హైకోర్టు వ్యాఖ్యానించింది. జీవో నంబర్ తొమ్మిది జారీ చేయకముందు ఎస్సీలకు పదిహేను శాతం, ఎస్టీలకు పది శాతం, ఓబీసీలకు ఇరవై ఐదు శాతం, అంటే మొత్తంగా యాభై శాతం రిజర్వేషన్లు ఉండగా ఇవి వికాస్ కిషన్ రావు గవాలి కేసులో సుప్రీంకోర్టు విధించిన యాభై శాతం పరిమితికి లోబడే ఉన్నాయి. ఓబీసీలకు రిజర్వేషన్లు కల్పించే ముందు కృష్ణమూర్తి కేసులో పేర్కొన్న ట్రిపుల్ టెస్ట్ విధానాన్ని ఖచ్చితంగా అమలు చేయాల్సిందే. ట్రిపుల్ టెస్టుకు అనుగుణంగా రాష్ట్రంలో వెనుకబడిన వర్గాలపై సర్వే నిర్వహించడానికి ప్రత్యేకంగా కమిషన్లు ఏర్పాటు చేసి కమిషన్ నివేదిక ఆధారంగా రిజర్వేషన్లు కల్పించినట్టు రాష్ట్ర ప్రభుత్వం వాదనలు వినిపించింది. ఇక ఎస్సీ, ఎస్టీ, బీసీలకు యాభై శాతం పరిమితి అన్నది కఠినమైన నిర్ణయం కాదని, సవరించుకునే వెసులుబాటు ఉందని వాదించింది. ఈ వాదనను సమర్థిస్తూ ఇంద్ర సహాని జనహిత్ అభియాన్ కేసులను ప్రస్తావిస్తూ ఆర్థికంగా వెనుకబడిన వారికి పది శాతం రిజర్వేషన్లు కల్పించిన విషయాన్ని మా దృష్టికి తెచ్చింది. ఎంఆర్ బాలాజీ కేసులో యాభై శాతం పరిమితి తప్పనిసరి కాదని, వెనుకబడిన ఈశాన్య రాష్ట్రాల వంటి ప్రాంతాలకు ప్రత్యేక పరిస్థితుల్లో మినహాయింపులు ఇవ్వచ్చని సుప్రీంకోర్టు పేర్కొంది అని హైకోర్టు వివరించింది. సుప్రీంకోర్టు వెలువరించిన తీర్పులన్నింటినీ పరిశీలించిన నేపథ్యంలో ప్రభుత్వం జీవో తొమ్మిది నలభై ఒకటి నలభై రెండు జారీ చేసే ముందు వికాస్ కిషన్ రావు గవాలి కేసులో పేర్కొన్న యాభై శాతం పరిమితిని అమలు చేయడంలో విఫలమైందని ఈ ధర్మాసనం ప్రాథమికంగా అభిప్రాయపడుతుందని పేర్కొంది. రాజ్యాంగంలోని అధికరణ రెండు వందల నలభై మూడు ఓ ప్రకారం సెప్టెంబర్ ఇరవై తొమ్మిదిన ఎన్నికల సంఘం జారీ చేసిన ఎన్నికల ప్రక్రియలో జోక్యం చేసుకోలేమని ధర్మాసనం తేల్చి చెప్పింది. ఎన్నికల ప్రక్రియను ఈ కోర్టు నిలిపివేయలేదని స్పష్టం చేసింది. ఈ పిటిషన్లలో వివాదాన్ని తేల్చేదాకా నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పిస్తూ జారీ చేసిన జీవోతో పాటు తదనంతర ప్రక్రియ నిమిత్తం జారీ చేసిన జీవో నలభై ఒకటి నలభై రెండులను మాత్రమే నిలిపివేసినట్లు హైకోర్టు తన తీర్పులో వివరించింది. తెలంగాణ రాష్ట్రంలో వచ్చే విద్యా సంవత్సరం జూన్ నుంచి అన్ని ప్రభుత్వ పాఠశాలల్లో పిల్లలకు ఉదయం అల్పాహారం ఇవ్వనున్నారు. ఈ మేరకు పాఠశాల విద్యాశాఖ తాజాగా ప్రభుత్వానికి ప్రతిపాదనలు అందజేసింది. గత నెలలో ముఖ్యమంత్రి RevanthReddy చెన్నైలో కార్యక్రమంలో పాల్గొన్న సందర్భంగా తమిళనాడు తరహాలోనే తెలంగాణలోనూ వచ్చే ఏడాది నుంచి బ్రేక్ఫాస్ట్ పథకం అమలు చేస్తామని ప్రకటించిన సంగతి తెలిసిందే. వ్యయం, నిర్వహణ తదితర అంశాలపై పాఠశాల విద్యాశాఖ అధికారులు నివేదిక రూపొందించారు. రాష్ట్రంలో దాదాపు ఇరవై ఐదు వేల పాఠశాలలో పదిహేడు పాయింట్ ఐదు సున్నా లక్షల మంది విద్యార్థులు చదువుతున్నారు. వారికి ఒక విద్యాన సంవత్స ఒక విద్యా సంవత్సరంలో అల్పాహారం అందించడానికి నాలుగు వందల కోట్ల వరకు వ్యయమవుతుందని అంచనా వేశారు. వారంలో మూడు రోజులు అన్నంతో చేసే పులిహోర, వెజ్ బిర్యానీ, కిచిడి లాంటివి, మరో రెండు రోజులు ఉప్మా లాంటివి పెట్టాలని అధికారులు ప్రతిపాదించారు. అల్పాహారం అందజేస్తే విద్యార్థుల నమోదు, హాజరు శాతం కూడా పెరగవచ్చని వారు భావిస్తున్నారు.
ఒకటి నుంచి ఐదో తరగతుల విద్యార్థులకు ఒక్కొక్కరికి రోజుకు ఎనిమిది రూపాయలు, ఆరు నుంచి పదో తరగతి పదో తరగతుల వారికి పన్నెండు రూపాయలు ఖర్చు అవుతుందని అంచనా వేశారు. అంటే సగటున రోజుకు ఒక్కో విద్యార్థికి పది రూపాయలు చొప్పున పదహారు లక్షల మంది హాజరైతే రోజుకు ఒకటి పాయింట్ ఆరు సున్నా కోట్ల వరకు ఖర్చు అవుతుందని అధికారుల అంచనా. ఏటా రెండు వందల ఇరవై ఐదు రోజుల పాఠశాలలు పనిచేస్తాయి. దీంతో ఏడాదికి మూడు వందల అరవై కోట్లు వెచ్చించాల్సి ఉంది. ఇక మధ్యాహ్న భోజనం వండే కార్మికులకు ప్రస్తుతం నెలకు మూడు వేలు జీతం ఇస్తున్నారు. అల్పాహారం పెడితే మరో ఐదు వందల రూపాయలు అదనంగా పెంచాలన్న ప్రతిపాదనలపై ప్రభుత్వం కసరత్తు చేస్తోంది. ఇక గ్యాస్ పొయ్యిల కొనుగోలు, వంట పాత్రలు, ఇతర ఖర్చులు కలిపి సంవత్సరానికి నాలుగు వందల కోట్ల వరకు అవుతుందని అధికారులు అంచనా వేశారు. సంక్షేమ హాస్టల్లో వసతులు కరువయ్యాయి. అధికారుల పర్యవేక్షణ లేకపోవడంతో తరచూ ఏదో ఒక చోట విద్యార్థులు అనారోగ్యానికి గురవుతున్నారు. తాజాగా గుంటూరు జిల్లా పెదనందిపాడు మండలం అన్నపుర అన్నపురంలోని బీసీ బాలుర సంక్షేమ వసతి గృహంలో సుమారు యాభై ఐదు మంది విద్యార్థులు వాంతులు విరేచనాలతో శుక్రవారం రాత్రి అస్వస్థకు గురయ్యారు. ప్రస్తుతం వీరందరికీ గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స అందిస్తున్నారు. పదిహేడు మంది వరకు స్థానిక పిహెచ్సిలో చికిత్స పొందుతున్నారు. వసతి గృహంలో ఫుడ్ తిన్న తర్వాత అందరూ అస్వస్థకు గురయ్యారని విద్యార్థులు చెబుతున్నారు. విద్యార్థుల అస్వస్థకు గురి కావడంపై పూర్తి స్థాయిలో విచారణ జరిపిస్తామని బీసీ సంక్షేమ శాఖ మంత్రి సవిత చెప్పారు. ఇక ఇదే అంశంపై మా స్పెషల్ కరెస్పాండెంట్ బిందు పూర్తి వివరాలు అందిస్తారు. Right, good morning Bindu. వసతి గృహాల్లో ఉంటున్న విద్యార్థులు అస్వస్థ అస్వస్థకు గురవడానికి రీజన్స్ ఏంటి?
రైట్ రాజ్ కుమార్, అయితే ఇటీవల చూసుకున్నట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా సంక్షేమ హాస్టల్లో ఒక సంబంధించి మౌలిక సదుపాయాలు సరిగ్గా లేవని తీవ్ర విమర్శలు వస్తున్నాయి. అలాంటి సంఘటనే గుంటూరు జిల్లా పెదనందిపాడు మండలంలో జరిగింది. స్థానిక బీసీ హాస్టల్లో సరైన సదుపాయాలు లేకపోవడంతో నూట ఏడు మంది విద్యార్థులు హాస్టల్లో ఉండగా వారిలో యాభై నాలుగు మంది ఫుడ్ పాయిజన్తో ఆసుపత్రిలో చేరిన ఘటన వెలుగులోకి వచ్చింది. వీరిలో యాభై నాలుగు మంది విద్యార్థులు హాస్పిటల్లో అస్వస్థతకు గురయ్యి చేరారు. వారిలో ఇప్పటికే చూసుకుంటే ఇరవై రెండు మంది డిశ్చార్జ్ అయ్యి రాగా ఇంకా పదిహేడు మంది హాస్పిటల్లో చికిత్స పొందుతున్నారు. అయితే దీనికి సంబంధించి గురువారం రాత్రి భోజనంలో ఏదైతే బెండకాయ కూర, టమాటా కూర పెట్టడం జరిగిందో ఆ కూరకు సంబంధించి ఫుడ్ పాయిజన్ అయిందని చెప్పి కూర ముక్కు వాసన వస్తుందని విద్యార్థులు చెప్పినప్పటికీ హాస్టల్ వార్డెన్ పట్టించుకున్న నేపథ్యంలో వారు ఇక ఆ కూరే తినాల్సి వచ్చిన పరిస్థితి ఏర్పడింది. ఎవరైతే ఊర్ల నుండి పచ్చళ్ళు తెచ్చుకున్న విద్యార్థులు ఉన్నారో పచ్చడి తినిన వారు మాత్రం బా బాగానే ఉన్నట్టు తెలుస్తుంది. ఎవరైతే ఆ ఫుడ్ తిన్నారో వారు అస్వస్థతకు గురయ్యి శుక్రవారం పొద్దున్న నుండి వాంతులు విరోచనాలతో స్థానిక ప్రభుత్వ ఆసుపత్రిలో అడ్మిట్ అయినట్టు కూడా మనకు తెలుస్తుంది. అయితే స్థానిక ఆసుపత్రిలో అడ్మిట్ అయిన తర్వాత దీనికి సంబంధించి ఫుడ్ పాయిజనే కారణమని డాక్టర్లు కూడా చెప్పడం జరిగింది. దీంతో యుద్ధ ప్రాతిపదికన ప్రకారం జిల్లా కలెక్టర్ మరియు స్థానిక ఎమ్మెల్యే ఆంజనేయులు కలిసి ఏదైతే చర్యలు చేపట్టారో, బీసీ హాస్టల్కి వెళ్ళి ఆహార పదార్థాలు మరియు వంటగదిని కూడా పర్యవేక్షించారు. దానికి సంబంధించి కూడా చర్యలు చేపడతామని చెప్పారు. ఇప్పటికే తల్లిదండ్రులకు కూడా ఈ విషయం తెలిసి హాస్పిటల్ చుట్టూ వచ్చిన నేపథ్యం కూడా మనకి తెలుస్తుంది. అయితే ప్రాణాపాయ స్థితి ఏమీ లేదని చెప్పి డాక్టర్లు చెప్పడంతో తల్లిదండ్రులు చాలా వరకు ఊరట కలిగించిందని కూడా చెప్పుకోవచ్చు. రాజ్ కుమార్,
ఓకే రైట్ బిందు, ఇక ఇటీవల హాస్టల్లో ఉంటున్న విద్యార్థులు తరచూ డయేరియా బారిన పడడానికి కారణాలేంటి? అసలు అధికారులు ఏమంటున్నారు?
హాస్టల్లో విద్యార్థులు తరచూ డయేరియా మరియు వంటి వ్యాధుల బారిన పడడానికి కూడా పలు కారణాలు తెలుస్తున్నాయి. ఇటీవల వాతావరణం కారణంగా తీవ్ర వర్షాలు కురవడంతో హాస్టల్ పరిసరాల్లో గుంటలు ఏర్పడి గుంటల్లో వర్షపు నీరు చాలా రోజులకు అలా నిల్వ ఉండిపోవడంతో దోమలు అవి చేరి డయేరియాకి దారి తీస్తున్నాయని కూడా చెప్పుకోవచ్చు. అలాగే గుంటూరు జిల్లాకు సంబంధించి ఈ విషయానికి సంబంధించి చూసుకున్నట్లయితే దీనికి ఫుడ్ కారణమే, అలాగే వా కంటామినేటర్ వాటర్ కూడా కొంతవరకు కారణం అయి ఉండొచ్చు అని కూడా అది డాక్టర్లు వెల్లడించారు. దీనికి సంబంధించి కూడా ఎవరైతే గుంటూరు జీజీహెచ్ హాస్పిటల్లో విద్యార్థులు ఇప్పటికే చికిత్స పొందుతున్నారో వారిని పరామర్శించడానికి బీసీ సంక్షేమ శాఖ మంత్రి సవిత కూడా నిన్న వచ్చి పరామర్శించారు. రానున్న రోజుల్లో ఫ్యూచర్లో ఇలాంటివి ఏమీ జరగవు అని కూడా ఆమె విద్యార్థులకు హామీ ఇచ్చినట్టు కూడా తెలుస్తుంది. అయితే హాస్టల్కి సంబంధించి ఎటువంటి మౌలిక సదుపాయాలు ఉండాలి, అలాగే ఆర్ఓ ప్లాంట్లను కూడా ప్రతి హాస్టల్లో పరిశుద్ధ పరిశుభ్రంగా ఉంచుకోవాలని కూడా చెప్పారు. పారిశుభ్ర కార్మికులు కూడా ఎప్పటికప్పుడు హాస్టల్లో శుభ్రం చేస్తూ అక్కడున్న మౌలిక సదుపాయాలను చూసుకోవాలని కూడా ఆవిడ చెప్పడం జరిగింది. ఇంకా జిల్లా కలెక్టర్ కూడా గుంటూరు విషయంకి వస్తే అక్కడ స్థానికంగా యుద్ధ ప్రాతిపదికన చర్యలు చేపట్టి వంటగది మరియు ఆహార పదార్థాలని ఇప్పటికే పర్యవేక్షించారని కూడా చెప్పుకోవచ్చు. ఇంకా డయేరియా బారిన పడుతున్న విద్యార్థులకు సంబంధించి స్థానికంగా ఉన్న మురుగు మరియు వాటర్కి సంబంధించిన వ్యాధులే ఎక్కువ ఎక్కువ శాతం ఉన్నాయని కూడా చెప్పుకోవచ్చు. రాజ్ కుమార్,
ఓకే రైట్ బిందు, ఇక విద్యార్థుల తల్లిదండ్రులు ఏమంటున్నారు?
అయితే యాభై నాలుగు మంది విద్యార్థులు హాస్పిటల్ అడ్మిట్ అవ్వగా ఇప్పటికీ ఇరవై రెండు మంది కోలుకొని సేఫ్గా ఇళ్ళకు చేరినట్టు కూడా తెలుస్తుంది. మిగతా మంది కూడా కొన్ని ఈ రెండు రోజుల్లో కూడా కోలుకుంటారని చెప్పడం జరిగింది. వాంతులు విరోచనాలే కారణం కాకుండా వారికి జ్వరంతో కూడా బాధపడుతున్నారనే నేపథ్యంలో కూడా వారిని ఇంకా హాస్పిటల్లో ఉంచి చికిత్స పొందు చికిత్స పొందుతున్నారని కూడా చెప్పుకోవచ్చు. ఇంకా తల్లిదండ్రుల విషయానికి వస్తే ఇప్పటికే ఈ వార్త తెలిసినప్పటికీ వారు హాస్పిటల్కి వచ్చి తీవ్ర ఆవేదన వ్యక్తం చేసినప్పటికీ ప్రాణాపాయ స్థితి ఏమీ లేకపోవడంతో తల్లిదండ్రులు ఊరటగా కూడా ఉన్నారని కూడా చెప్పుకోవచ్చు. ఇక మీదట బీసీ హాస్టల్ ఏవైతే మౌలిక సదుపాయాలు ఉన్నాయో దానిపైన ఎక్కువగా దృష్టి సారించాలని కూడా వారి ప్రభుత్వాన్ని కోరుతున్నారని కూడా చెప్పుకోవచ్చు. ఇంకా మౌలిక సదుపాయాలకు సంబంధించి కూడా జిల్లా కలెక్టర్ ఏవైతే ఇవి పర్యవేక్షించారో మరియు హాస్టల్లో ఉన్న మరుగుదొడ్లు మరియు పిఆర్ ఆర్ఓ ప్లాంట్లు మరియు ఇతర మౌలిక సదుపాయాలను కూడా ఇప్పటికే చాలా వరకు ప్రతి జిల్లాలో తనిఖీలు చేయమని కూడా ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చిందని కూడా చెప్పుకోవచ్చు. అయితే దీనికి సంబంధించి ఓవరాల్గా చూసుకున్నట్లయితే దీనికి నిర్లక్ష్య అక్కడ స్థానిక వార్డెన్ ఎవరైతే ఉన్నారో ఆ వార్డెన్కి సంబంధించి విద్యార్థులు వార్డెన్లు అందుబాటులో లేకపోవడంతో కూడా ఈ సమస్య వెల్లువెత్తుతుందని కూడా చెప్పుకోవచ్చు.
ఎవరైతే వార్డెన్స్ ఉన్నారో వారు విద్యార్థులు ఏదైనా సమస్య చెప్పడానికి వచ్చినప్పుడు సరైన స్పందన తీసుకోకపోవడంలో కూడా ఇట్లాంటి చర్యలు, ఇట్లాంటి ఘటనలు కూడా చోటు చేసుకుంటున్నాయని చెప్పుకోవచ్చు Raj Kumar.
Okay, thank you Bindu. Breaking news. నకిలీ మద్యం కేసులో మరింత మందికి ఉచ్చు బిగిస్తోంది. మరింత మందిని నిందితులుగా చేర్చే అవకాశం కనిపిస్తోంది. ఈ కేసులో ఏ టూగా ఉన్న కట్టారాజు ఇచ్చిన వివరాల ఆధారంగా నిందితుల సంఖ్య ఇప్పటికే ఇరవై మూడుకి పెరిగింది. ఈ సంఖ్య మరింత పెరగొచ్చని ఎక్సైజ్ అధికారులు చెబుతున్నారు. కొత్తగా ఏ సెవెంటీన్గా జయచంద్రారెడ్డి, ఏ ఎయిటీన్గా ఉన్న గిరిధర్ రెడ్డిల పేర్లను కేసులో చేర్చారు. రిమాండ్లో ఉన్న నిందితులను విచారించడానికి కస్టడీకి ఇవ్వాలంటూ ఎక్సైజ్ పోలీసులు తంబలపల్లె కోర్టులో దాఖలు చేసిన పిటిషన్ సోమవారానికి వాయిదా పడింది. ఇప్పటికే తమ అదుపులో ఉన్న కీలక నిందితుడు ఏ వన్ జనార్దన్ రావు నుంచి పోలీసులు వివరాలు రాబట్టే ప్రయత్నం చేస్తున్నారు. నకిలీ మద్యం కేసులో కీలక నిందితుడు టీడీపీ నుంచి సస్పెండ్ అయిన జయచంద్రారెడ్డి అరెస్టుకు ఎక్సైజ్ అధికారులు రంగం సిద్ధం చేశారు. బెంగళూరులో ఆయన ఉంటున్న స్థావరాలను గుర్తించారు. ప్రత్యేక బృందాలు అక్కడికి వెళ్లాయి. జయచంద్రారెడ్డి బామర్ది గిరిధర్ రెడ్డి కూడా లొంగిపోవడానికి సిద్ధమైనట్లు తెలిసింది. ఎన్టీఆర్ జిల్లా ఇబ్రహీంపట్నానికి చెందిన జనార్దన్ రావు జయచంద్రారెడ్డికి స్నేహితుడు కావడంతో ములకల చెరువుకు వచ్చిన సమయంలో పలువురితో పరిచయం పెంచుకున్నారు. వీరి ద్వారా నకిలీ మద్యం తయారు చేసి నియోజకవర్గంలో వైన్ షాపులు, బెల్ట్ షాపుల ద్వారా విక్రయించినట్లు అధికారులు అంచనాకొచ్చారు. అలాగే జయచంద్రారెడ్డి ఇంట్లో పనిచేస్తున్న అన్బురాసు బ్యాంకు ఖాతా నుంచి లావాదేవీలు జరిగాయని గుర్తించారు. ఇక ఏటూగా ఉన్న కట్టారాజు వాంగ్మూలం ఆధారంగా బాబుపై పోలీసులు నిఘా ఉంచారు. నిందితులు బాబు, అష్రఫ్లను ఎక్సైజ్ సిబ్బంది అదుపులోకి తీసుకుని విచారిస్తే మరికొందరు పాత్రధారుల పేర్లు వెల్లడయ్యే అవకాశం ఉంది. ఈ కేసు నిందితుల్లో ఒకరైన ఒకరైన చైతన్యబాబు పీటీఎంలోని ఆంధ్ర వైన్స్ దుకాణం మేనేజర్గా పనిచేశారు. ఆంధ్ర వైన్స్కు కట్టా సురేంద్ర నాయుడు నుంచి స్వాధీనం చేసుకున్న గిరిధర్ రెడ్డి చైతన్య బాబును మేనేజర్గా నియమించుకొని వ్యవహారాలు నడిపారు. బెంగళూరుకు చెందిన బాలాజీ, హైదరాబాద్ వాసి నకిరి నకిరేకంటి రవిల పేర్లను ఎఫ్ఐఆర్లు చేర్చిన అబ్కారీ పోలీసులు వారి ఆచూకీ కోసం గాలిస్తున్నారు. నిందితుల జాబితాలో కొత్తగా పేర్లు చేరుస్తూ పోలీసులు తంబలపల్లె కోర్టులో మెమో దాఖలు చేశారు.
మరోవైపు ఎక్సైజ్ అధికారులు నిన్న అదుపులోకి తీసుకుని ఏ వన్ నిందితుడు అద్దెపల్లి జనార్దన్ రావును ములకల చెరువుకు తరలించినట్లు తెలుస్తోంది. ములకల చెరువు కేసుతో పాటు ఎన్టీఆర్ జిల్లా ఇబ్రహీంపట్నంలో నమోదైన నకిలీ మద్యం తయారీ కేసులోనూ ఆయన ప్రధాన నిందితుడు. ఎన్టీఆర్ జిల్లా ఇబ్రహీంపట్నానికి చెందిన అద్దేపల్లి జనార్దన్ రావు, టీడీపీ నుంచి సస్పెండ్ అయిన తంబలపల్లి నియోజకవర్గ ఇన్ఛార్జి జయచంద్రారెడ్డి దక్షిణాఫ్రికాలోనూ డిస్టరీలను నిర్వహిస్తున్నారు. మూడు రోజుల క్రితం అద్దెపల్లి జనార్దన్ రావు దక్షిణాఫ్రికా నుంచి విజయవాడకు రావడానికి ప్రణాళికలు సిద్ధం చేసుకున్నాడు. ఓ పార్టీకి అనుకూలంగా ఉండే న్యాయవాది నియమించుకున్నాడు. గన్నవరం విమానాశ్రయానికి నిన్న జనార్దన్ రావు చేరుకోవడానికి ముందుగానే న్యాయవాది అక్కడికి చేరుకున్నారు. విమానాశ్రయం నుంచి జనార్దన్ రావు బయటికి రాగానే ఎక్సైజ్ పోలీసులు అరెస్ట్ చేశారు. అయితే జనార్దన్ రావు కోర్టులో లొంగిపోతాడని మూడు నాలుగు రోజులు ప్రచారం జరిగింది. ఈ నేపథ్యంలోనే ఎక్సైజ్ ఉన్నతాధికారులు ముందు జాగ్రత్తగా గన్నవరం, బెంగళూరు, చెన్నై, హైదరాబాద్ విమానాశ్రయాలకు లుకౌట్ నోటీసులు పంపించారు. దీంతో ఆయా విమానాశ్రయాల దగ్గర ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేశారు. ఈ క్రమంలో గన్నవరం ఎయిర్పోర్టుకు వచ్చిన జనార్దన్ రావును ఎక్సైజ్ పోలీసులు నిన్న అదుపులోకి తీసుకొని ములకల చెరువుకు తరలించారు. సీఎం చంద్రబాబు ప్రోత్సాహం, మార్గదర్శకత్వంతో కేడీసీసీ బ్యాంక్ సేవలను గ్రామీణ ప్రాంతాలకు విస్తరిస్తున్నట్లు K D C C bank chairman Nettem Raghuram తెలిపారు. రైతులు, వ్యాపారులు, యువతకు సులభంగా బ్యాంకు రుణాలు అందించేలా ఏర్పాట్లు చేస్తున్నామన్నారు. ఈ సందర్భంగా Krishna cooperative central bank Jaggayyapeta branch పరిధిలోని సొసైటీలు, బ్యాంకు సిబ్బంది ఇన్ఛార్జీలతో మాజీ ఆయన సమావేశం నిర్వహించారు. ఈ ఏడాది బ్రాంచ్ టార్గెట్ మూడు వందల అరవై ఒకటి కోట్లు కాగా ఇప్పటి వరకు మూడు వందల పది కోట్లు సాధించామన్నారు. రైతు సహకార సంఘం, ఎంఎస్ఎంఈ రంగాల సమగ్ర అభివృద్ధే కేడీసీసీ బ్యాంక్ ప్రధాన లక్ష్యమని తెలిపారు.
మొత్తంగా చూస్తే జిల్లా మొత్తంలో ఉన్నటువంటి దాదాపు నాలుగు వందల ఇరవై ఐదు సొసైటీలు ఉన్నాయి. నాలుగు వందల ఇరవై ఐదు సొసైటీలో దాదాపు డెబ్భై ఎనభై శాతం సొసైటీలు బాగా పనిచేస్తూ ఉన్నాయి. ఒక థర్టీ పర్సెంట్ సొసైటీల్ని మెరుగుదల చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇటీవలనే కంప్యూటరైజేషన్ చేయటం అనేది జరిగింది. ఈ కంప్యూటరైజేషన్ ప్రక్రియ పూర్తయి ఇప్పుడే దాన్ని ఆ యొక్క ఆన్లైన్ వ్యవహారాలు నడపటం అనేది మొదలైంది. షెడ్యూల్ బ్యాంక్స్ ఏవైతే తరహా సేవలు అనేవి ఆర్టీజీఎస్, నెఫ్ట్, ఇంకా ఇలాంటి అన్ని ఏది నగదు బదిలీకి సంబంధించినటువంటివి కూడా ఇక సులువు అవుతాయి అనేది ఈ కంప్యూటరైజేషన్ ద్వారా చెప్తా ఉన్నాం. అలాగే S H G group, self help groups ఏవైతే ఉన్నాయో వీటి యొక్క మా బ్యాంకు మొత్తం పరిధిలో ఏది జిల్లా మొత్తం కూడా ఏడు వేల ఐదు వందల పైన ఉన్నాయి. వీటిని సంవత్సరాంతానికి దాదాపు పదివేల ఎస్హెచ్జి గ్రూప్స్కి మేము దగ్గర అవ్వాలి అని కోరుకుంటా ఉన్నాం. ఇందుకు.
పశ్చిమ గోదావరి జిల్లా మొగల్తూరు మండలం ముత్యాలపల్లి గ్రామంలో అనుమతి లేకుండా అక్రమంగా బాణసంచ తయారు చేస్తున్న ముగ్గురిని పోలీసులు అరెస్ట్ చేశారు. వారి దగ్గర నుంచి రెండు వేల ఫైర్ బాంబులు, నాలుగు కేజీల టపాకాయలు, టపాసుల ముడి పదార్థాలను స్వాధీనం చేసుకుని కాల్చి బూడిద చేశారు. చట్ట వ్యతిరేకంగా ఎవరైనా ఇటువంటి చర్యలకు చేపడితే వారిపై కేసు నమోదు చేసి చట్టపరమైన కఠిన చర్యలు చేపడతామని నర్సాపురం డీఎస్పీ శ్రీ వేద హెచ్చరించారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మొగల్తూరు పిఎస్ లిమిట్స్లో ముత్యాలపల్లి విలేజ్ హ్యామ్లెట్ అయిన పేదల వంపు హ్యామ్లెట్లో ఈరోజు క్రెడిబుల్ ఇన్ఫర్మేషన్ ప్రకారం మన ఎస్హెచ్ఓ మొగల్తూరు గారు with supervision of C I Narsapur rural గారు along with the team K Ramakrishna, K Nagendra Babu, K Hemanth Kumar and K Srinivasan illegal గా మ్యానుఫ్యాక్చర్ అవుతుంది ఒక ఇంట్లో అన్న ఇన్ఫర్మేషన్ తోటి రేడ్ చేయడం జరిగింది. అపాన్ the raid raid successful అయ్యి టూ థౌజండ్ తాటాకులు ఫైర్ వర్క్స్, అలాగే ten to fifteen bundles of తాటాకులు, four kgs of explosive potash, one kg of gun powder ఇవన్నీ మనకి రైడ్లో దొరకడం జరిగింది. వాటిని సీజ్ చేసి ఇప్పుడు సేఫ్ కస్టడీకి పంపించడం జరుగుతుంది. అలాగే ఒక కేసు ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేయడం జరుగుతుంది under crime number two thirty four bar twenty twenty four explosives act ప్రకారం ఇలీగల్ గా without valid license and without permission manufacturing చేసి ప్రజల లైఫ్ కి యాజ్ వెల్ సేఫ్టీకి హాని కలిగిస్తున్నందుకు ఒక కేసు రిజిస్టర్ చేయడం జరుగుతుంది. అండ్ ఇది ఒక ఇంట్లో జరుగుతుంది. ప్రజలందరికీ మేము Mogalthur station as well Narsapur sub division మేము చెప్పడం ఏంటంటే, ఇల్లీగల్ గా మ్యానుఫ్యాక్చరింగ్ వితౌట్ వ్యాలిడ్ పర్మిట్ చేయొద్దు. It is not safe. So ఎవరైనా అలా చేస్తారు.
మహిళలు పూలతో అగరబత్తులు తయారు చేయడం స్ఫూర్తిదాయకమని తూర్పుగోదావరి జిల్లా కలెక్టర్ కీర్తి చేకూరి అభినందించారు. మహిళలు స్వయం ఉపాధి కార్యక్రమాల ద్వారా ఆదాయ వనరులను ఏర్పాటు చేసుకోవడం ప్రశంసనీయమన్నారు. కడియం ప్రాంతంలోని వ్యర్థ పూలతో అగరబత్తుల తయారీ యూనిట్, కొబ్బరి తాళ్ల తయారీ యూనిట్లను కలెక్టర్ పరిశీలించారు. శిక్షణ పొందిన మహిళలతో మాట్లాడి వారి ఉత్పత్తులకు మార్కెటింగ్ ఏ విధంగా చేస్తున్నారో అడిగి తెలుసుకున్నారు. డిమాండ్కు అనుగుణంగా యూనిట్లను ఏర్పాటు చేసుకోవాలని, భవిష్యత్తులో ఏర్పాటు చేసే యూనిట్ల విషయంలో ముడిసరుకు లభ్యత నుంచి మార్కెటింగ్ వరకు ప్రతి అంశాన్ని క్షేత్రస్థాయిలో అధ్యయనం చేసి ఖచ్చితత్వం ఉండేలా ప్రతిపాదనలు సిద్ధం చేసుకోవాలన్నారు. That's all for now. Keep watching Y K News. ఇది తెలుగువారి గుండె చప్పుడు.